Eroje adivaram. ఈరోజు adivaram రోజున ratri padukune mundu lavangalatho ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. adivaram అంటేనే మనకు నెగిటివ్ ఎనర్జీని తొలగించుకునే రోజు అని చెప్పుకోవచ్చు. ఇక adivaram రోజున చిన్న పిల్లలకి ఖచ్చితంగా దిష్టిని తీయాలి. adivaram రోజున దిష్టి దోషాలు వంటివి తొలగిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక అంతేకాకుండా adivaram రోజున పెద్దవారికి, ఇంటి యజమానులకి కూడా దిష్టిని తీయవచ్చు. adivaram ఒకరోజు అందరికీ సెలవు. అంటే సెలవున్న రోజు కనీసం వారంలో ఒక్కసారి అయినా మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఇంటి యజమానికి కానీ లేదా ఇంట్లో చిన్న పిల్లలకి కానీ రోజు అంటే వారంలో ఒక్కసారైనా సరే దిష్టిని తొలగించాలి. వారమంతా కూడా వారు వారికి తెలియకుండానే నెగిటివ్ ఎనర్జీని అంటగట్టుకుని ఉండి ఉంటారు. ఎందుకంటే మనకు తెలియకుండానే చెడు గాలి, దుష్టశక్తి అనేది మనల్ని తాకుతూ ఉంటుంది. అది మనకు ఏదో విధంగా హాని చేస్తూనే ఉంటుంది. అలా చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా హాని చేస్తూ మన సంపదకి అడ్డుపడుతుంది. అంటే మన ఆరోగ్య స్థితిని అస్సలు బాగుండేలా చేయదు. అంటే మన ఆరోగ్యంగా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొని హాస్పిటల్ పాలయ్యి మన డబ్బుని మొత్తం హాస్పిటల్లో పెట్టే విధంగా, అలానే మనకు సంపాదించిన సంపాదన మిగలకుండా చేస్తుంది. అలాంటి సమయంలో లవంగాలతో గనుక ఇలా మీరు చేసినట్టు అయితే మీరు ఖచ్చితంగా మీ దిష్టి దోషాన్ని తొలగించుకొని అద్భుతమైన ఫలితాలు, సంపదను, అలానే ఆరోగ్యాన్ని ఎంతో అద్భుతంగా ఆనందంగా గడపగలుగుతారు. అంతేకాకుండా ఆరోగ్యపరమైన సమస్యలు ఏవైనా తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అవుతారు. కాబట్టి ఖచ్చితంగా adivaram రోజు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి అలానే పిల్లలకి కూడా దిష్టిని తీసి పడేయండి. ఇక దిష్టిని దేంతో తీయాలి అంటే మీ ఇంట్లో జీడి గింజలు ఉన్నా లేదా దొడ్డుప్పు ఉన్నా మీరు దిష్టిని తీయవచ్చు. దిష్టిని తీసే సమయంలో వారిని తూర్పు ముఖం వైపు నిలబడమని చెప్పాలి. తరువాత వారి తల చుట్టూరా 7 సార్లు కానీ 3 సార్లు కానీ తిప్పాలి. లేదు అనుకుంటే మీరు మీ ఎడమ చేతితో రాళ్ళ ఉప్పుని పట్టుకొని వారిని తూర్పు వైపున నిలబడమని చెప్పి కుడి నుండి 3 సార్లు, ఎడమ నుండి 3 సార్లు, తల నుండి కింది వరకు ఒకసారి అలా తిప్పి ఆ ఉప్పుని సింకులో కానీ లేదు అంటే ఎవరు తొక్కని వద్ద కానీ పడేయవచ్చు. అలా చేయడం వల్ల మీ యొక్క ఆరోగ్య స్థితి చాలా బాగుంటుంది. ఇక అంతేకాకుండా మీరు సంపాదించిన సంపాదన నిలవాలి అంటే గనుక మీరు మీ మొదటి జీతంతో ఇలా చేయండి. మీ సంపాదన ఎక్కడికి పోకుండా అంతకంత పెరిగి మీరు అదృష్టవంతులుగా మారే అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే మీకు నెల జీతం రాగానే ముందుగా ఆ నెల జీతంతో పేదవారికి అన్నాన్ని పెట్టండి. అంతేకాకుండా మీరు ఒకవేళ మాకు పేదవారికి అన్నం పెట్టేంత సంపాదన లేదు అండి అని అనుకునేవారు కనీసం మీకు ఒక 50 రూపాయలు కానీ 20 రూపాయలైనా సరే ఏదో ఒక ఫుడ్డుని కొని ఆకలితో ఉన్నవారికి దానంగా ఇవ్వండి. అది కూడా మీకు వచ్చిన సంపాదనలో. అలానే మీకు మొదటి జీతం రాగానే ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని ఇంటికి తీసుకొని రండి. అలా చేయడం వల్ల మీ సంపద అధికమవుతుంది. ఇక మీకు దానం చేసే అంత డబ్బు లేదండి అనుకునేవారు మీకు సాలరీ వచ్చిన తర్వాత గోధుమ పిండిని కొనండి. మన ఇంట్లో సహజంగా మనం చపాతీలను తింటూనే ఉంటాం కదా, అలానే గోధుమ పిండిని కొని ఆ గోధుమ పిండితో రొట్టెలను చేసి ఆ రొట్టెలని ఆవుకి దానంగా పెట్టండి, ఆహారంగా పెట్టండి. అలా ఆహారంగా పెట్టి తర్వాత దానికి నీరుని కూడా అందేలా చేసి అలానే పచ్చి గడ్డిని కూడా వెయ్యండి. ఇలా మీకు మొదటిసారిగా జీతం వచ్చినప్పుడు చేస్తే గనక మీకు మళ్ళీ అంటే సంపద పెరుగుతూ ఉంటుంది. మీరు ఒకసారి సంపద వచ్చినప్పుడు మీరు ఒక్కరికి అన్నం పెట్టగలిగితే మీకు రెండవసారి నలుగురికి అన్నం పెట్టగలంత సంపద కలుగుతుంది. భక్తి శ్రద్ధలతో నమ్మకంతో మీరు పేదవారి ఆకలిని తీర్చడానికి, అది కూడా మీ మొదటి సాలరీతో ఆకలి తీర్చడానికి ప్రయత్నించండి. అలా చేస్తే మీకు ఎప్పటికప్పుడు సంపద పెరుగుతూనే వస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బు మీకు చేతికి అందుతుంది. ఇక అంతేకాకుండా adivaram రోజు, ఈరోజు adivaram రోజు ratri padukune mundu లవంగాలతో ఇలా చేశారు అంటే మీ ఇంట్లో మీరు ఏది పట్టినా కూడా బంగారంలా మారుతుంది. పట్టిందల్లా బంగారంలా మారి మీ సంపద అనేది పెరుగుతుంది. అదేంటంటే 2 లవంగాలను తీసుకోండి. తరువాత ఆ లవంగాలను మీ తల చుట్టూరా తిప్పుకోండి. మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. అంటే కుడి నుండి 3 సార్లు, ఎడమ నుండి 3 సార్లు, మీ నుది పై నుండి కాళ్ళ వరకు ఒకసారి తిప్పుకొని ఆ లవంగాలను మీరు ఒక బౌల్లో కానీ ఒక గాజు గ్లాసులో కానీ వేసి అందులో నీళ్ళని పోయండి. ఆ నీళ్ళని పోసిన గ్లాసుని మీ తల కట్టికి పెట్టుకోండి. ఇలా నిద్రించే ముందు చేయండి. అంతేకాని ఈ పరిహారం చేసిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి తిరిగి వచ్చి మళ్ళీ ఏదైనా పనులు చేసుకొని వెళ్ళి మళ్ళీ పడుకుంటే కనుక పరిహారానికి ఉన్న ప్రభావం తగ్గిపోతుంది, ఫలితం ఊహించినంతగా రాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు padukune mundu ఇంట్లో పనులన్నీ చూసుకొని మీరు padukune mundu ఈ పరిహారాన్ని చేసి పడుకోండి. తర్వాత ఉదయం లేచిన వెంటనే ఆ నీటిని సింకులో వేసేయండి. తరువాత మీరు ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. మీకు ఏదైతే చెడు శక్తి, దుష్ట శక్తి మిమ్మల్ని ప్రతి పనిలో విజయం సాధించకుండా ఆపుతుందో ఆ శక్తి అనేది తక్షణం అంటే మీకు రాత్రంతా కూడా ఆ శక్తి, చెడు శక్తి వెళ్ళిపోయి మీకు మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. విజయం సాధించగలమన్న నమ్మకం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా మనకు తెలియకుండానే మన వంటగదిలో ఎన్నో వస్తువులు ఎన్నో పరిహారాలకు ఉపయోగించుకోవచ్చు. అలా వంటగదిలో ఉన్న ప్రతి వస్తువుతోని కూడా మనం ఐశ్వర్యాన్ని ఎలా ఆకర్షించుకోవాలో కూడా మనం తెలుసుకుందాం. కానీ మనము ఈ వీడియోలో అయితే లెంత్ అయిపోతుంది. మనం ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ తెలుసుకుందాం ముందు ముందు వీడియోస్లో. కాబట్టి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ టాప్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల మనం అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. అయితే మన వంటగది అనేది ఒక దేవుని గుడి లాంటిది. ఎందుకంటే మన పూర్వీకులు కానీ లేదా మన పురాణాలు మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే మనము ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ ఇబ్బందుల నుండి ఎలా బయటపడాలో అని ఎన్నో పరిహారాలు తెలియజేస్తున్నాయి. అయితే మన శాస్త్రపరంగా ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉండేవే చాలా ఎక్కువ. మనకు అందుబాటులో ఉన్నదానితోనే మనం నెగిటివ్ ఎనర్జీని తొలగించుకొని మనం ఐశ్వర్యాన్ని అలానే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలను పొందగలుగుతామని మన శాస్త్రాలు పురాణాలు తెలియజేస్తున్నాయి. మన వంటగదిలో ఉన్నవి మనకు ప్రతిరోజు మన నిత్యావసర సరుకుల్లో వాడేవి మాత్రమే పరిహారాలకు ఉపయోగిస్తూ మన ఇంట్లో ఉన్న చెడును తొలగించుకుంటూ మంచిని పెంచుకుంటూ ఆరోగ్యంగా ఆనందంగా ఐశ్వర్యంతో జీవించడం ఎలా అనేది మన పురాణాల్లో చాలా స్పష్టంగా తెలియజేస్తారు. సో అవన్నీ కూడా మనం ముందు ముందు వీడియోస్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.